అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే ఉగాది కానుక అయితే ప్రకటించారండి. ఇక ఉగాది కానుకగా మహిళల ఖాతాల్లోకి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మరియు పదిహేను వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత పదిహేను రోజుల ముందు మనకు వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకైతే నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకైతే ఈబీసీ నేస్తం పథకం కింద పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామందికి జమ కాలేదండి. ఇక అంతలోనే మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ నేపథ్యంలో పూర్తిగా డబ్బుల పంపిణీ ఆగిపోయింది. ఈ నేపథ్యంలో తిరిగి మళ్ళీ కూడా తెల ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉగాది కానుకగా ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకుని డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.